హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో కాకరకాయ ఫ్రై. కాకరకాయ అంటే చాలామందికి నచ్చదు, ఎందుకంటే అది చేదుగా ఉంటుందని. కానీ మీరు ఇలా ఒకసారి ట్రై చేశారు అంటే అస్సలు చేదుండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ లేదంటే అలా డైరెక్ట్గా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. కాకరకాయ ఫ్రై కోసం ముందుగా కాకరకాయలు తీసుకొని దానిపైన ఉన్న చెక్కు తీసేసి సన్నగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కాకరకాయల్లో ఉన్న చేదంతా పోతుంది. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కాకరకాయలు అస్సలు చేదు ఉండవన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ పైన అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లిపాయలు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఉల్లిపాయల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైకి కారం అనేది ఎక్కువగానే పడుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయినటువంటి అస్సలు చేదు లేనటువంటి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది డైరెక్ట్ రైస్లోకి తిన్నా కూడా బాగుంటుంది, లేదంటే పప్పులోకైనా కానీ సాంబార్లోకైనా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.